హాయ్ అండి, నమస్తే. Welcome to Suhasini's Kitchen. నేను మీ సుహాసిని రెడ్డి. ఈరోజు మన కిచెన్లో ఇన్స్టెంట్గా హోటల్ స్టైల్లో రవ్వ దోశను వేసి చూపించబోతున్నా. కరకరలాడుతూ ఎంచక్క బయట తిన్నట్టుగానే చాలా చాలా బాగుంటాయి. ఇంట్లో చాలా తక్కువ టైంలో తయారు చేసేసుకోవచ్చు ఇన్స్టెంట్గా. మార్నింగ్ టైంలో ఏం చేయాలో తోచినప్పుడు ఇలా ట్రై చేయండి. ఎంత బాగా ఉంటాయంటే పిల్లలు కూడా ఇలా చేసి పెట్టామంటే ఒకటికి నాలుగు తినేస్తారు. అలాగే ఇందులోకి నేను రెండు రకాల కర్రీస్ని అయితే ప్రిపేర్ చేశాను. ఒకటి పల్లి చట్నీ, రెండు ఎర్రకారం. ఈ రెండు ఉంటే చాలు దోశలను ఇంకాస్త ఎక్కువగా తినేయచ్చు. మరి ఈ రెండు రకాల చట్నీల్ని దోశని ఎలా తయారు చేసేసుకోవాలో చూసేసేయండి. దీనికోసం ఒక బౌల్ తీసుకొని అందులోకి రెండు కప్పుల బియ్యం వేసుకోండి. ఇక్కడ నేను చిన్న గ్లాస్తో వేస్తున్నాను, టీ గ్లాస్తో. ఇదే బ్యాటర్ మనకి దాదాపు ఫోర్ మెంబర్స్కి అవుతుందన్నమాట. చాలా మనకి పల్చగా బ్యాటర్ ఉంటుంది కాబట్టి దోశలు ఎక్కువగా వస్తాయి. అందుకని కొద్దిగా బియ్యం అయితే సరిపోతుంది. అలాగే పావు కప్పు ఉద్దిపప్పును, ఒక స్పూన్ మెంతుల్ని వేసుకోండి. ఎక్కువ మెంతులు కూడా మనకి అవసరం లేదు, ఉద్దిపప్పు కూడా అవసరం లేదు. అన్నీ కూడా తక్కువ తక్కువలోనే వేసేసుకోవచ్చు. ఇలా వీటన్నిటిని రెండు లేదా మూడు సార్లు అయితే శుభ్రంగా కడగాలి. తర్వాత బియ్యం మునిగేంత వరకు నీళ్లను పోసేసి వీటిని రెండు గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇలా మనం మార్నింగ్ లేస్తూనే నానబెట్టేసామంటే breakfast టైంకి అంతా కూడా ఇవి మనకి చక్కగా నానిపోతాయి. రెండు గంటల తర్వాత ఒక కప్పు తీసుకొని అందులోకి రెండు కప్పుల రవ్వను తీసుకోండి. మనం ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో రెండు గ్లాసుల రవ్వను తీసేసుకొని ఒకసారి శుభ్రంగా కడగండి. తర్వాత ఆ వాటర్ని వంపేసేసుకొని ఇందులోకి రవ్వ మునిగేంత వరకు నీళ్ళని పోసుకోండి. చెప్పాలంటే ఒక కప్పు రవ్వకి రెండు కప్పుల నీళ్ళ చొప్పున నాలుగు కప్పుల వాటర్ వేసేసి మూత పెట్టి పక్కన పెట్టేసేసుకోండి. ఒక పది నిమిషాలు రవ్వ నానిందంటే సరిపోతుంది. ఈలోపు మనం చట్నీల్ని ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం ముందుగానే ఎండుమిర్చిని వేడి నీళ్ళలో కానీ చల్ల నీళ్ళలో కానీ నానబెట్టి పెట్టుకోవాలి. అలా నానబెట్టడం వల్ల ఇవి మంచి రంగు వస్తాయి, కారం చూడడానికి చాలా బాగుంటుంది. ఆ ఎండుమిర్చిని వేసుకోవాలి. అలాగే కాస్త పెద్ద సైజు ఉల్లిపాయని కూడా ఒకటి కట్ చేసి వేసుకోండి. అలాగే మనం ఒక ఉల్లిపాయ తీసుకున్నామంటే రెండు టమోటాలు తీసుకోవాలన్నమాట అదే సైజులో. అలా రెండు టమోటాలని కూడా కట్ చేసి వేసుకోండి. చిన్న అల్లం ముక్కను వేసుకోండి. అల్లం ముక్క వేసుకోవడం వల్ల రుచి మరింత పెరుగుతుంది. అలాగే చిన్న బెల్లం ముక్కను కూడా వేసుకోండి. రుచికి సరిపడా ఉప్పును వేసి చూడండి ఈ విధంగా మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసేయండి. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ ఉద్దిపప్పు, ఒక స్పూన్ జీలకర్ర, అలాగే ఒక స్పూన్ ఆవాల్ని కూడా వేసేసుకొని ఈ పోపును క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోండి. చూస్తున్నారుగా, ఇలా ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై అయిపోయాక ఇప్పుడు ఒక ఎండుమిర్చిని అలాగే కొద్దిగా కరివేపాకును వేసి కరివేపాకు కాస్త క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోండి. తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ ఎర్రకారాన్ని కూడా ఇందులోకి వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని మంటను లో ఫ్లేమ్లోకి మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ చూడండి గ్రేవీ అనేది ఈ విధంగా దగ్గర పడేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇలా దగ్గర పడి మనకి బాగా ఫ్రై అయిపోయింది అనిపించాక అప్పుడు మనం స్టవ్ మీద నుంచి దించేసేసుకోవాలి. చూస్తున్నారుగా, దాదాపు మనకి ఐదు నుంచి పది నిమిషాలు టైం పడుతుంది ఇది వేగడానికి.
ఇప్పుడు మరొక రకం చట్నీని ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం స్టవ్ మీద మరొక పెనం పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకొని అందులోకి పావు కప్పు వేరుశనగ విత్తనాలను వేసి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. చూస్తున్నారుగా ఈ విధంగా. ఇప్పుడు ఇందులోకి తినగలిగే కారాన్ని బట్టి పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చిని కూడా మరొక రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. చూస్తున్నారుగా పచ్చిమిర్చి పైన అక్కడక్కడ మనకి వైట్ కలర్లో ప్యాచెస్ వచ్చాయి కదా, అంటే పచ్చిమిర్చి బాగా వేగిపోయినట్టు. ఇప్పుడు ఇందులోకి కట్ చేసుకున్న ఒక ఇంచు కొబ్బరిని, ఒక స్పూన్ పుట్నాలను వేసుకోండి. ఎక్కువ అవసరం లేదండి, కొద్ది కొద్దిగా వేసుకుంటే మనకి సరిపోతుంది. అవి టేస్ట్ని ఇస్తాయన్నమాట. అందుకని కొద్ది కొద్దిగా వేసుకోండి. మీరు ఎండు కొబ్బరినైనా వేసుకోవచ్చు, లేదా ఆ ప్లేస్లో పచ్చి కొబ్బరినైనా వేసేసుకోవచ్చు. ఇవన్నీ కూడా మరొక ఐదు నిమిషాలు వేయించేసేసుకుని స్టవ్ మీద నుంచి దించి చల్లారిన తర్వాత ఒక మిక్సీ బౌల్లోకి వేసేసుకోండి. ఇలా అన్నీ వేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి ముందుగానే కడిగి పెట్టుకున్న చింతపండును వేసుకోవాలి. నేనేం నీళ్ళలో నానబెట్టలేదు, కడిగాం కాబట్టి ఆ తేమకే చింతపండు అంతా నానిపోతుంది. ఇలా చిన్న గొల్లి సైజంత చింతపండును, కొద్దిగా కొత్తిమీరని, అలాగే రుచికి సరిపడా ఉప్పును, గ్రేవీకి గ్రైండ్ చేసుకోవడానికి సరిపడా వాటర్ని వేసేసుకొని ఇదంతా మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకోవాలి. చూస్తున్నారుగా ఈ విధంగా. మనకి ఏదైనా breakfast లోకి చట్నీ అనేది చాలా సాఫ్ట్గా ఉండాలి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు పోపును పెట్టుకోవడానికి కొద్దిగా ఆయిల్ వేసుకొని ఉద్దిపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకును వేసి క్రిస్పీగా అయిపోయాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పల్లి చట్నీలోకి వేసేసుకొని కలిపి సర్వ్ చేసేసుకోవడమే. ఈ రెండు రకాల చట్నీలు ఉంటే చాలండి, ఇడ్లీలోకైనా, చపాతీల్లోకైనా, దోశల్లోకైనా, ఈవెన్ రైస్లోకి కూడా వేడివేడి అన్నంలోకి ఎంతో టేస్టీగా ఉంటాయి. మరి మీరు కూడా ఈ రకాల చట్నీలను ట్రై చేసి టేస్ట్ చేయండి. ఇప్పుడు మనం దోశలోకి వెళ్ళిపోదాం. దానికోసం చూడండి, రవ్వ నానబెట్టుకున్నాం కదా. చూడండి, రవ్వ అనేది చక్కగా నానిపోయింది. రవ్వలో ఉన్న వాటర్ని కూడా మనం వంపేయక్కర్లేదు, అవన్నీ కూడా మనకి అవసరమవుతాయి. ఇప్పుడు బియ్యాన్ని కూడా చూద్దాం. చూడండి, బియ్యం కూడా రెండు గంటల పాటు నానబెట్టుకున్నాం, చాలు మనకి బాగా నానిపోతాయి. రేషన్ బియ్యం తీసుకోండి, చాలా బాగుంటాయి దోశలు అనేది. మామూలు రైస్ అయితే నానడానికి కాస్త టైం పడుతుంది. రేషన్ బియ్యం అయితే రెండు గంటల లోపే మనకి బాగా చక్కగా నానిపోతాయి. ఈ రేషన్ బియ్యాన్ని మరొకసారి శుభ్రంగా కడిగి మిక్సీ బౌల్లోకి వేసుకోండి. ఇందులోకి ఒక గ్లాస్ వాటర్ని వేసేసి మెత్తగా మామూలుగా dosa పెట్టిని ఎలా అయితే గ్రైండ్ చేసుకుంటామో అదే విధంగా గ్రైండ్ చేసి ఒక బౌల్లోకి తీసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం నానబెట్టుకున్న రవ్వను కూడా వేసేసుకోండి. ఇలా వాటర్తో సహా రవ్వను కూడా వేసేసుకొని ఒకసారి ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోండి. చూడండి, బ్యాటర్ అనేది ఈ విధంగా ఉంది కదా. రెగ్యులర్గా దోశను వేసుకుంటామే ఆ విధంగా ఉంది. కానీ మనకి బ్యాటర్ అనేది ఇంకా పల్చగా ఉండాలి. ఎలా అంటే నీళ్ళటి మజ్జిగలాగా అన్నమాట. అందుకని ఇందులోకి మరొక కప్పు వాటర్ని వేసేసుకోండి. ఇలా వేసేసుకొని మరొకసారి ఇదంతా బాగా కలిపి ఇప్పుడు ఇందులోకి కొన్ని పచ్చిమిర్చి ముక్కల్ని, కొద్దిగా కొత్తిమీర తరుగుని, అలాగే ఒక స్పూన్ దాకా జీలకర్రని వేసేసుకోండి. మరొకసారి ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోండి. అలాగే ఇందులోకి రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకోవాలి. ఇందులోకి వంట సోడా అస్సలు అవసరం లేదు. బేకింగ్ పౌడర్ కానీ బేకింగ్ సోడా కానీ ఏమీ అవసరం లేదండి. మనం ఇన్స్టెంట్గా చేసుకున్నా సరే దోశలు చాలా బాగా వస్తాయి. అందుకని ఏమీ వేయకోకుండా ఇలా కలిపేసేసి బ్యాటర్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద dosa పెనం పెట్టుకోండి. బాగా వేడెక్కనివ్వాలి. ఈ పల్లి చట్నీ దోశకి పెనం అనేది మంచిగా వేడిగా ఉంటేనే అప్పుడు మనకి దోశలు క్రిస్పీగా వస్తాయి. అందుకని బాగా వేడిగా ఉన్నప్పుడు ఒక గరిటె పిండిని వేసుకోండి. చూడండి, గరిటెతో వేసుకున్నామంటే మనము ఒకటి రెండు సార్లు ముంచుకోవాల్సి వస్తుంది. అందుకని ఇలాంటి బౌల్ తీసుకోండి. ఇలా చిన్న గిన్నెలు ఉంటాయి కదా, కర్రీస్ గిన్నెలు, ఆ గిన్నె తీసుకున్నామనుకోండి, ఒకే గిన్నెతో మనం dosa పిండిని ముంచుకొని వేసేసుకోవచ్చు. ఇలా వేసుకొని పల్చగా పెనంకంతా స్ప్రెడ్ అయ్యేలాగా నేను వీడియోలో చూపించిన విధంగా వేసేసుకోండి. తర్వాత పెనాన్ని అటు ఇటు తిప్పుతూ అన్ని వైపులా dosa మంచి రంగు వచ్చేదాకా ఫ్రై చేసేసుకోండి. తర్వాత కొద్దిగా నూనెనైతే అప్లై చేసేసుకోవాలి. ఈ రవ్వ దోశకి మనం వేసుకునే ఏ పల్చ దోశకైనా సరే కాస్త నూనె ఎక్కువగానే పడుతుంది. అప్పుడే దోశలు మనకి బాగా టేస్టీగా వస్తాయి. చూడండి, dosa అనేది పెనంకు చుట్టూతా కాస్త పైకి వచ్చినట్టుగా కనిపిస్తుంది కదా. ఇప్పుడు ఇందులోకి ఉల్లిపాయల్ని, కొన్ని పచ్చిమిర్చి ముక్కల్ని, కావాలంటే క్యారెట్ తురుముని కూడా మీరు వేసేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఉల్లిని, పచ్చిమిర్చిని ముక్కల్ని మాత్రమే వేస్తున్నాను. ఇలా వేసేసుకొని మనం దోశను తీసేసుకోవడమే. చూసారా ఎంత బాగా వస్తుందో? పెనం నుంచి చాలా చాలా ఈజీగా సపరేట్ అవుతుంది. పెనంకు అతుక్కోవడం అంటూ జరగదు. ఎంత ఇన్స్టెంట్గా తయారు చేసుకున్నా సరే dosa బ్యాటర్ పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారా ఎంత బాగా ఉన్నాయో? పిల్లలైతే బాగా బాగా ఇష్టంగా తినేస్తారు. వాళ్ళకి మార్నింగ్ టైంలో breakfast గా చేసి ఇవ్వచ్చు, లేదా లంచ్ బాక్స్ కట్టివ్వచ్చు, ఈవినింగ్ టైంలో స్నాక్స్గా కూడా తయారు చేసేసుకోవచ్చు. చాలా రుచిగా ఉంటాయండి. మనం దోశను వేసుకున్న ప్రతిసారి కూడా పిండిని బాగా కలపాలి. అంటే గిన్నె చివరి దాకా, అడుగు కింద దాకా బాగా కలిసేలాగా కలిపి అప్పుడు పిండిని ముంచుకొని దోశలాగా పల్చగా వేసుకోవాలి. అప్పుడే దోశలన్నీ కూడా మంచిగా వచ్చేస్తాయి. అంతేనండి, ఎంతో రుచికరమైన హోటల్ స్టైల్ దోశలు రెడీ. ఇన్స్టెంట్గా తయారు చేసేసుకోవచ్చు. రుచి మాత్రం చాలా చాలా బాగుంటాయి. అలాగే ఇందులోకి మనం చేసుకున్న కర్రీస్ రెండు కూడా మంచి కాంబినేషన్, ఇడ్లీలోకి, దోశలోకి, చపాతీలోకి. మరి అన్నీ ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. నచ్చితే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియోని షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇలాంటి రెసిపీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you for watching.